హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పచ్చి మామిడికాయలతో పల్లీ చట్నీ చేస్తున్నాను, చూసేయండి. దీనికోసం ముందుగా మ్యాంగోస్ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు 4, కొంచెం శనగకాయ పప్పులు దోరగా వేయించుకొని చిన్న మంట మీద సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిలో కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పచ్చడికి, టేస్ట్ చాలా బాగుంటుంది ఆవాలు వేస్తే. సో ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడే వరకు వేయించి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఈ చట్నీ నాకు అస్సలు ఫస్ట్ తెలియదు, మా అత్త వాళ్ళ సైడ్ చేశారు, చాలా బాగా నచ్చింది నాకు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇవి వేగాక దించేసుకోవాలి. మళ్ళీ వీటిని దంచుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా అయిన తర్వాత వీటిలో తగినంత ఉప్పు వేసుకొని, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దంచుకోవాలి. ఆ తర్వాత మామిడికాయ ముక్కలు, మీకు పులుపుకు సరిపోయినంత మామిడికాయ ముక్కలు. మామిడికాయ ఎక్కువ పుల్లగా ఉంటే కొన్నే పడతాయి, తక్కువ పుల్లగా ఉంటే మొత్తం ఒక కాయ మొత్తం సరిపోతుంది. నేను తీసుకున్న కాయ తక్కువ పుల్లగా ఉంది, సో మొత్తం కాయ అంతా వేసేసాను. సో అది మెత్తగా మెదిగిన తర్వాత మనకి తెల్లబాయలు వేసుకోవాలి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. సో అవి వేసుకొని మెత్తగా రుబ్బుకొని తర్వాత వాటర్ తగినంత వాటర్ వేసుకొని దంచితే చట్నీ రెడీ అయిపోతుంది. సో ఇలా ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. తగినంత వాటర్ వేసి రుబ్బుకుంటే సో అంతే, pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఈ pachadi మా వాడు టెస్ట్ చేస్తున్నాడు చూడండి. వాడికి pachadi దంచేటప్పుడు టేస్ట్ చేయడం అంటే చాలా ఇష్టం. అలా టేస్ట్ చేసేది సూపర్ అమ్మా, చట్నీ సూపర్ అని చెప్తాడు.
అదండి, సంగటిలోకి చట్నీ సూపర్గా ఉంటుంది.